మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల యాభై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ నాకు నిజం చెప్పకుండా నన్ను మోసం చేశాడన్న ఆ ఊహ కూడా నేను భరించలేకపోతున్నాను. అంతే తప్ప నా విక్కీది నిజమైన ప్రేమ అన్నయ్య అని వైష్ణవి బాధగా అంటుంటే వంశీ మాత్రం షాక్గా అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. అన్నయ్య అని వైష్ణవి పిలవగానే వైష్ణవు విక్రమ్ని ఎంతలా ప్రేమించావో ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఒకటి చెప్తాను విను, తప్పు చేసింది విక్రమాదిత్య కాదు, తన పేరెంట్స్ తప్పు చేశారు. అందుకు నువ్వు విక్రమాదిత్యకి శిక్ష వేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వే చెప్తున్నావు కదా తను నిన్ను ప్రాణంగా ప్రేమించాడని, మరి అలాంటప్పుడు నీ మనసుని ఎందుకు బాధపెడతాడు చెప్పు. నిజంగా తను నీ దగ్గర నిజం దాయటానికి కారణం నువ్వు తనకి దూరం అయిపోతావన్న బాధతోనే నీ దగ్గర నిజం దాచాడేమో. ఏదేమైనా నువ్వు చెప్తుంటే విక్రమాదిత్య నిన్ను ఎంతలా ప్రేమించాడో నాకు అర్థమవుతుంది. వాళ్ళ పేరెంట్స్ చేసిన దానికి నువ్వు విక్రమ్కి దూరంగా ఉండటం కరెక్ట్ కాదు. డెసిషన్ ఇప్పుడు నీ చేతిలోనే ఉంది వైషు అని వంశీ అంటుంటే, ఏమో అన్నయ్య, నేను ఏమీ తేల్చుకోలేకపోతున్నాను, నాకు కొంచెం టైం కావాలి. ఇప్పుడప్పుడే నేను ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకోవాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ఒకసారి అలా ఆవేశపడే నేను విరాజ్ ప్రేమని కోల్పోయాను. ఇప్పుడు మళ్ళీ అదే ఆవేశంలో నా భర్త ప్రేమని కోల్పోవాలని అనుకోవడం లేదు. నేను కొన్ని రోజులు ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నాను. ముందు నేను ఈ గాయం నుండి బయటపడాలి, తర్వాత ఏం చేయాలనేది ఆలోచిస్తాను అని వైష్ణవి బాధగా అంటుంటే, సరేరా, ఇప్పుడు నువ్వు విక్రమాదిత్య దగ్గరికి వెళ్ళినా కూడా తనతో కూడా నువ్వు హ్యాపీగా ఉండలేవు. ముందు నీ మనసుని, నీ మైండ్ని టోటల్ మొత్తం రీఫ్రెష్ చేసుకో. తర్వాత ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం. నేను అమెరికాకి వెళ్దామని అనుకుంటున్నాను వైషు అని అనగానే వైష్ణవి షాక్గా వంశీ వైపు చూస్తూ ఎందుకన్నయ్యా అని అడుగుతుంది. ఇప్పటి వరకు అమ్మా నాన్నలు ఇద్దరు కూడా యాక్సిడెంట్లో చనిపోయారని అనుకున్నాను. కానీ వాళ్ళది సహజ మరణం కాదని, వాళ్ళని ఆ చంద్రమోహన్ చంపించాడని నాకు తెలియదు కదా. నాకు ఆ విక్రమాదిత్యపై ఎటువంటి కోపం లేదు. నువ్వు చెప్తున్నట్టే తను నీ దగ్గర నిజం దాచినందుకే నాకు తనపై కోపం ఉందంతే. కానీ తప్పు చేసిన వాళ్ళని, అందులోనూ మన పేరెంట్స్ని మనకు దూరం చేసి వాళ్ళు సంతోషంగా ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నేను అమెరికాకి వెళ్ళి అసలు అమ్మా నాన్నలకి ఎలా యాక్సిడెంట్ అయ్యిందో ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో చూస్తాను. అసలు వాళ్ళు అమ్మా నాన్నల్ని ఎప్పటి నుండి ఫాలో అవుతున్నారో, అసలు ఇదంతా ఎలా జరిగింది, ప్రతిదీ నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అక్కడ నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఫ్రెండ్ ఉన్నాడు. తన హెల్ప్తో అమ్మా నాన్నల్ని ఏ విధంగా యాక్సిడెంట్ చేసి చంపించారో తెలుసుకుని ఆ ప్రూఫ్స్ తీసుకుని అప్పుడు ఆ చంద్రమోహన్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాను అని వంశీ కోపంగా అంటుంటే వైష్ణవి మౌనంగా ఉంటుంది.
నేనేమన్నా తప్పుగా మాట్లాడానా వైషు? మనం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్న మన పేరెంట్స్ని చంపేశారు వైషు, వాళ్ళు హ్యాపీగా ఉండటం నీకు ఇష్టమేనా అని వంశీ అడుగుతుంటే, అదేంటన్నయ్య అలా అంటావు? మన అమ్మా నాన్నల్ని చంపిన వారిని మనమెందుకు ఊరికే వదిలేస్తాం? అస్సలు వదలకూడదు. నువ్వు అనుకున్నట్టుగానే అమెరికాకు వెళ్ళి అక్కడ ఇంట్రాగేషన్ స్టార్ట్ చెయ్యి. ఏదైనా క్లూ దొరికితే నాకు వెంటనే ఇన్ఫార్మ్ చెయ్యి, నేను కూడా వస్తాను. కానీ విరాస్కి ఏం చెప్తావు? తను నిన్ను ఒంటరిగా అమెరికాకి పంపిస్తాడా? అస్సలు పంపించడు అని వైష్ణవి అంటుంటే, అదే తెలియడం లేదు, బావకి ఏదో ఒకటి చెప్పాలి. అక్కడ మన కంపెనీస్ ఉన్నాయి కదా, ఒకసారి వాటిని విజిట్ చేయడానికి వెళ్తున్నానని చెప్పాలి. ఏదో ఒకలాగా విరాస్ బావని ఒప్పించి నేను అమెరికాకి వెళ్తాను. అక్కడికి వెళ్తేనే కానీ అమ్మా నాన్నకి జరిగిన అన్యాయం గురించి మనకి పూర్తిగా తెలియదు. సాక్ష్యాధారాలతో సహా నేను ఆ చంద్రమోహన్ని పోలీస్ కస్టడీలోకి పంపించకపోతే నా పేరు వంశీకృష్ణనే కాదు అని వంశీ తన పిడికిలి బిగించి కోపంగా అంటుంటే, తప్పకుండా అన్నయ్య, నాకు కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు. నాకు విక్రమ్ అంటే ప్రాణం. అలా అని మన పేరెంట్స్ని చంపిన ఆ చంద్రమోహన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మావయ్యగా యాక్సెప్ట్ చేయను. ఆ రాజేశ్వర్ని అత్తయ్యగా ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను. అసలు వాళ్ళిద్దరి ముఖం కూడా నాకు చూడాలని లేదు. వాళ్ళు నా కళ్ళ ముందుకొస్తే నేను అస్సలు భరించలేను అని వైష్ణవి కోపంగా అంటుంటే, వైషు మళ్ళీ టెన్షన్ పడకు, అలా ఏమీ జరగదు, పద ఏదైనా జ్యూస్ తాగుతూ కానీ అని చెప్పి ఇంకా వంశీ వైష్ణవిని తీసుకుని హాల్లోకి వస్తాడు. విరాస్ వసు ఇద్దరు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. విరాస్ వసు వైపు చూస్తూ వసు అని చిన్నగా వసు చెంపపై తడుతుంటే వసు కళ్ళు తెరిచి బయటకు చూస్తూ వెంటనే డోర్ ఓపెన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, కనీసం నా వైపు కూడా చూడకుండా ఎలా వెళ్ళిపోతుందో రాక్షసి అని అనుకుంటూ విరాస్ కారు పార్కు చేసి వసు వెనకాలే వెళ్తాడు. వసు ఫ్లాట్లోకి వెళ్ళేసరికి వైష్ణవి వంశీ హాల్లో కూర్చుని ఉండడం చూసి వైష్ణవి దగ్గరికి వెళ్ళి, అక్క ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడుగుతుంటే వెంటనే వైష్ణవి వసు వైపు చూస్తుంది. తనకి ఇందాక జరిగింది మొత్తం గుర్తుకు రాగానే బాగున్నాను అని చిన్నగా చెప్తుంది. సరే అక్క, మీరు టిఫిన్ కూడా చేయలేదనుకుంటా, నేను వెళ్ళి త్వరగా లంచ్ ప్రిపేర్ చేస్తాను అని వసు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. విరాస్ కిచెన్లోకి వెళ్తున్న వసు వైపు చూసి వైష్ణవి దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీకు ఎలా ఉంది వైషు అని అడుగుతుంటే వైష్ణవి చిన్నగా బాగున్నానని తల ఊపుతుంది. ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు అని చెప్పి విరాస్ కిచెన్లోకి వెళ్తాడు. వంశీకి తన్వి నుండి ఫోన్ వస్తుంటే అక్కడి నుండి తను రూమ్లోకి వెళ్తాడు.
విరాజ్ కిచెన్లోకి వెళ్ళగానే వసు పని చేసుకుంటూ ఉండడం చూసి వెనుక నుండి వసుని హగ్ చేసుకుని వసు నాతో ఇంత కోపంగా ఉండకురా అని అంటుంటే వసు స్పీడ్గా విరాస్ని వెనక్కి తోసేస్తుంది. అబ్బా వసు ఎందుకింత కోపం అని విరాజ్ అంటుంటే, ఇప్పుడు నన్ను ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేయనిస్తావా లేదా? నీకు ఇందాకే చెప్పాను నన్ను ముట్టుకోవద్దని, మళ్ళీ ఎందుకు ఇలా ముట్టుకుంటున్నావు? నన్ను పట్టుకున్నా ముద్దు పెట్టుకున్నా అస్సలు ఊరుకోనా అని వసు కోపంగా అంటూ ఇంకా కిచెన్లో నుండి వెళ్తారా వెళ్ళరా అని కొంచెం సీరియస్గా అనగానే, అమ్మో ఇప్పుడు కదిపితే అసలుకే మోసం వచ్చేలాగుంది అని విరాజ్ మనసులో అనుకుంటాడు. వసు చిన్నగా లోలోపలే నవ్వుకుంటూ నేనిలా ఆట పట్టిస్తుంటే నువ్వు నన్ను అలా బ్రతిమలాడుతుంటే భలే ఉంది విజ్జు అని అనుకుంటూ విరాజ్ వైపు సీరియస్గా చూస్తుంది. వెనుక నుండి అదంతా చూస్తున్న వైష్ణవికి వసు విరాస్తో చాలా కోపంగా మాట్లాడుతుంటే తన మనసుకి చాలా బాధగా అనిపిస్తుంటే అక్కడ నుండి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. విరాజ్ కిచెన్లో నుండి హాల్లోకి వచ్చి వైష్ణవిని చూసి వైష్ణవి పక్కకు వెళ్ళి కూర్చుని వైష్ణు అని పిలవగానే వైష్ణవి విరాజ్ షోల్డర్పై తలవాల్చి ఐఎమ్ సారీరా అని చిన్నగా అంటుంటే, ఏంటి కిచెన్లో జరిగింది చూసావా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, నేను బాధపడతానని నువ్వు నవ్వుతున్నావా? నిజంగా నేను కావాలని చేయలేదు విరాజ్, ఆ టైంలో ఏంటో ఏదో పిచ్చిదానిలాగా మాట్లాడేశాను అని వైష్ణవి బాధగా అంటుంటే, వైష్ణవి గురించి నాకు తెలీదా? అప్పుడు నీ కండిషన్ ఎలా ఉందో నాకు తెలుసు, నేను నీ గురించి తప్పుగా అనుకోలేదు. అలాగే ఇందాక కిచెన్లో జరిగిన దాని గురించి కూడా ఎక్కువ ఆలోచించుకు. వసు గురించి నీకు తెలీదా? తను ఎక్కువ రోజులు నాపై కోపం చూపించలేదు. పాపం ఇప్పుడే కదా నిజం తెలిసింది, అందుకే కొంచెం నాపై కోపంగా ఉంది. చూస్తూ ఉండు, ఒక వారంలో మళ్ళీ నార్మల్ అయిపోతుంది అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వైష్ణవి విరాజ్ వైపు చూసి నాపై కోపం రావడం లేదా అని అడుగుతుంది. చెప్పాను కదా నాకు నీపై ఎటువంటి కోపం లేదు అని అనగానే వైష్ణవి విరాజ్ షోల్డర్పై అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వంశీ రూమ్లోకి వెళ్ళి ఫోన్ అటెండ్ చేయగానే, హలో వంశీ సార్, మీకు ఎప్పటి నుండి కాల్ చేస్తున్నానో తెలుసా, ఎందుకు అటెండ్ చేయడం లేదు అని అడుగుతుంటే, తన్వి కొంచెం బిజీగా ఉన్నాన్రా, అందుకే ఫోన్ అటెండ్ చేయలేదు అని చెప్తాడు వంశీ. వంశీ సార్, ఇందాక విక్రమ్ అన్నయ్య ఇక్కడికి వచ్చాడు, పాపం తను చాలా బాధపడుతున్నాడు. అది నాకు ఇందాకే నిజం తెలిసింది, మీ అమ్మగారు విక్రమ్ అన్నయ్యకి అత్తయ్య అవుతారంట కదా అని అనగానే వంశీ గట్టిగా కళ్ళు మూసుకుని అవును అని చిన్నగా అంటాడు. వంశీ సార్ ప్లీజ్ మీరు ఎక్కువ దీని గురించి ఆలోచించకండి.
అత్తయ్య గారి విషయంలో జరిగింది తప్పే, కానీ ప్లీజ్ మీరు మాత్రం ఎక్కువ ఆలోచిస్తే మళ్ళీ మీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. అలాగే మీరు వైష్ణవి వదిన విక్రమ్ అన్నయ్య వాళ్ళపైన చాలా సీరియస్గా ఉన్నారంట కదా, ప్లీజ్ విక్రమ్ అన్నయ్య చాలా మంచివాడు, తనని అర్థం చేసుకోండి అని తన్వి అంటుంటే, తన్వి ప్లీజ్ వాళ్ళ గురించి మాట్లాడాలని అనుకుంటే నాకు కాల్ చేయకు అని వంశీ కొంచెం కోపంగా అంటుంటే వెంటనే తన్వి ప్లీజ్ వంశీ సార్ నాపై కోపం తెచ్చుకోకండి, కానీ నాకు భయంగా ఉంది. మీరు విక్రమ్ అన్నయ్య వాళ్ళపైన కోపం వలన ఎక్కడ నాకు దూరం అయిపోతారేమోనని భయం వేస్తుంది అని తన్వి బాధగా అంటుంటే, తన్వి నేనెప్పుడు కూడా ఒకరిపై కోపాన్ని ఇంకొకరిపైన చూపించను, అయినా వాళ్ళు చేసిన దానికి నీకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు అటువంటి భయం పెట్టుకోకు, అర్థమైందా? వాళ్ళు ఎవరో గురించి నిన్నెందుకు దూరం చేసుకుంటాననుకుంటున్నావు? అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. కానీ నాకు కొంచెం ముఖ్యమైన పనులున్నాయిరా, అవి కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనం పెళ్లి చేసుకుందాం సరేనా అని అనగానే thank you sir, please నా కాల్ అటెండ్ చేస్తూ ఉండండి అని తన్వి అంటుంటే, తప్పకుండారా, నా లైఫ్లో నువ్వు చాలా ఇంపార్టెంట్, నీ ఫోన్స్ నేనెందుకు అటెండ్ చేయకుండా ఉంటాను, సరే ఇంక నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పగానే తన్వి చిన్నగా నవ్వుతూ జాగ్రత్త వంశీ సార్ అని ఫోన్ కట్ చేస్తుంది. వంశీ ఫోన్ కట్ అయిన తర్వాత వాళ్ళ గురించి నిన్నెందుకు దూరం చేసుకుంటాన్రా, కొన్ని రోజుల్లోనే నువ్వు నా మనసులోకి చేరిపోయావు, అలాంటిది నిన్నెందుకు దూరం పెడతాను అని అనుకుంటూ హాల్లోకి రాగానే వైష్ణవి ఇంకా విరాజ్ షోల్డర్పై పడుకుని ఉండటం చూసి చైర్లో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు వంశీ. ఇంతలో డోర్ కొడుతున్న సౌండ్కి వసు కిచెన్లో నుండి వచ్చి విరాస్ వాళ్ళ వైపు చూస్తుంది. విరాస్ లెగుస్తుంటే వైష్ణవి పడుకుందని, మళ్ళీ వైష్ణవి డిస్టర్బ్ అవుతుందని వద్దు నేనే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తానని చెప్పి వసు వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న చంద్రమోహన్ మరియు రాజేశ్వరిని చూసి షాక్గా అలాగే నుంచుంటుంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.